శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నేత్రాది ఇతర అంగాలకు కరవాలాది దెబ్బలకు చికిత్స. శోభాంజన పత్రరసాన్ని తేనెతో కలిపి తయారు చేసిన నేత్ర బిందువులు అన్ని కంటి జబ్బులను మాన్పుతాయి. 80 నువ్వు పువ్వులను, జాతి పూలను, ఉపనింబ, అమల, సొంటి, పిప్పలి తండులీయకాలతో కలిపి ముద్ద చేసి దాన్ని నీడలో ఆరబెట్టి బియ్యపు కడుగుతో తడిపి మరలా ఆరబెట్టి కాటుక వలె కంటిలో పెట్టుకుంటే కంటి సమస్యలన్నీ, ముఖ్యంగా చీకట్లు కమ్ముట కుదురుతాయి. ఒక వంతు గడ్డ ఉప్పు, 2 వంతులు మనస్సిల, 4 వంతులు శంఖలం కలిపి ముద్ద చేసి నీటిలో ఆరబెట్టి మాత్రలుగా చేసి దాచి కాటుక వలె కంటికి పెడితే నేత్ర తిమిర, పటల పింజట రుగ్మతలు పోతాయి. విభీటక, శంఖనావి, మనస్సిల, వేపాకులు, మిరియాలు కలిపి బాగా పిండి చేసి మేకమూత్రంలో వేసి ముద్ద చేసి కంటికి రాస్తే రెప్పల సమస్యలు, తిమిర, రేచీకటి, కొలకు బాధలు పోతాయి. త్రికటు, త్రిఫల, కరంజఫల, గడ్డ ఉప్పు పింజట పుసులు, 2 రకాల రజని హరిద్ర, దారు హరిద్ర రజనీలను భృంగరాజ రసంతో కలిపి బాగా నూరి కాటుకలా తయారు చేసి పెడితే కంటి బాధలు నశిస్తాయి. అటరూషక వేళ్లను బాగా నూరి పుల్లగంజితో కలిపి కంటి చుట్టూ దిట్టంగా రాస్తే అన్ని కంటి నొప్పులు పోతాయి. అలాగే శతద్రు, బద్రీమూల కషాయం కూడా తాగినా కంటి నొప్పులు కదిలిపోతాయి. అపామార్గ వేరుని ఆవ నూనెతో కలిపి గుండ చేసి తడిపి ముద్ద చేసి దాన్ని రాగి పాత్రలో వేసి ఉప్పుగడ్డను, పాలను, పుల్లం బలిని కలిపి వేడి చేసి చల్లార్చి కాటుకగా మార్చి వాడితే పింజట రోగం పోతుంది. కాటుకను పెడుతూ ఈ మంత్రాన్ని చదివితే ఆద్యాలను పేరుగల నవదుర్గలు వశమవుతారు. ఓం దద్రుసర క్రోం హ్రీం ఠాహ ఠాహ దద్రు సర హ్రీం హ్రీం ఓం ఉం ఉం సర క్రీం క్రీం ఠాహ ఠాహ. నేత్ర త్రిమిరోగం బిల్వకాన్ని నీలివేరుని కలిపి తయారు చేసిన మందుని కంటి కంటిస్తే పటాపంచలైపోతుంది. వత్తిని గాని పుల్లని గాని పిప్పలి, తగర, హరిద్ర, అమలక, వచ, కదిరలను బాగా నూరి తయారు చేసి కాల్చి ఆ బూడిదను కాటుకలాగా పెడితే కంటి కురుపులు నశిస్తాయి. వాతజన్యాలైన కంటి కురుపులకి ఎరెండా ఆకులను వేళ్లను కలిపి నూరి మేకపాలలో వేసి ముద్ద చేసి రాయడం చక్కని విరుగుడు. కంటి కురుపులకు మరొక మందు చందనం. ఉప్పుగడ్డ, వృద్ధపలాస, హరితకి, పాటల పుష్పాలు, నీలి చక్రికాలను పొడి చేసి కాటుకగా రాయడం. ఇక పచ్చకామెర్ల విషయానికి వస్తే ఘోసపండు వాసన చూస్తే రసం తాగితే కామెర్లు తగ్గుతాయి. వెండి కడ్డీని శరీరం అంతా ప్రయోగిస్తూ రాగి, బంగారం పొడిని ముద్ద చేసి ఒంటికి పట్టించడం ద్వారా కామెర్లను అదుపు చేయవచ్చు. దాడిమి పుష్పరసం, దూర్వ, అలక్తక, హరీతికలను పొడుంగా దంచి ముక్కుతో పీల్చితే అక్కడి రక్తపు పొక్కులు, వాతరక్త దోషాలు నశిస్తాయి. హే వృషభధ్వజ, నీలలోహిత, జింగినీ వేలను నూరి జింగినీ రసంతోనే ముద్దగా చేసి ఎండపెట్టి నస్యంగా వాడిన ముక్కులోని రక్త పొక్కులు పోతాయి. పెదవులపై పొక్కులు లేచినా, పెదవుల చివరలు చీలినట్లయినా ఆవునేతిని, సర్జరస ధన్యాక ఉప్పుగడ్డలను దత్తూరక గైరికలతో కలిపి ఉడికించి చల్లార్చి గుండ చేసి దానికి అన్నం నూనె కలిపి ముద్దగా చేసి ఆ ముద్దను పెదవులపై రాస్తే ఆ బాధలు నశిస్తాయి. నోటిపూత, పొక్కులు, జతీపర్ణాలను బాగా నమిలి కొంతసేపు అలాగే నోట్లో ఉంచుకుంటే నశిస్తాయి. దంతాలు కదిలిపోతుంటే కోస విత్తనాలను కొంతసేపు నమిలి మింగితే పంటి కదలికలు ఆగుతాయి. నోటి దుర్వాసన, ముష్టక, కుష్ట, ఎలాయష్టిక, బాలక ధన్యాకలను తేనెతో కలిపి నమిలితే నశిస్తుంది. సొంటిని నమిలితే కఫరసాలు స్రవిస్తాయి. మాతులుంగ ఆకులు, ఎలా, యష్టి, మధు, పిప్పలి జాతి చెట్టు ఆకులు వీటన్నింటినీ కలిపి నమిలినా ఆరోగ్యకరమైన కఫస్రవంతులు ఊరుతాయి. శపాలిక మొలకలు నమిలితే కంతి పోతుంది. గుంజవేరు తినడం వల్ల దంతాల్లో ఉన్న క్రిములు నశిస్తాయి. కాకజంఘ, స్నుహి నీళ్ళను తేనెలతో కలిపి కషాయం చేసుకుని తాగితే మొత్తం నోటిలో పుట్టిన లేదా చేరిన క్రిములన్నీ నశిస్తాయి. అలాగే పాలల్లో కర్కటను కలిపి చేర్చి ఆ ముద్దకు నేతిని జోడించి పండ్లు తోమినా కాలు రుద్దినా రెండూ బలపడతాయి. శిరీష విత్తనాలను వాటికి నాలుగింతల పరిమాణంలో గల హరిద్రంతో కలిపి ఉడికించి ఒక నస్యాన్ని తయారు చేసి పీలిస్తే తలనొప్పి, గొంతు బాధ శీఘ్రంగా తగ్గుతాయి. నిజానికి కర్కటపాద అనే మందుతో పళ్ళను తడిమినా చాలు. జ్యోతిష్మతి పండ్లను నీటిలో నానబెట్టి అలా 21 రోజులు ఉంచిన పిమ్మట వాటిని తెల్లని అభయముద్దతో కలిపి ముద్ద చేసి దానితో దంతాలను తోమితే వాటిపైనున్న నల్లటి మచ్చలు, మరకలు పోయి ధగధగలాడుతాయి. లోధ్ర, కుంకుమ, మంజిష్ట, లోహ, కాళేయక, యవ, బియ్యపు గింజ, యష్టి, మధులను కలిపి గుండ చేసి నీరు కలిపి మృదువుగా ముఖానికి రాస్తే అది మిలమిలలు తలతలలతో వర్ధిల్లుతుంది. ఇది స్త్రీలకు బాగా పనిచేస్తుంది. ఒక్కొక్క కర్షక, రక్తచందన, మంజిష్ట లక్క గాని యష్టి, మధు, కుంకుమలను కానీ తీసుకొని దానికి ఒక ప్రస్థ తైలం, 2 ప్రస్థల మేకపాలు గల పాత్రలో వేసి బాగా ఉడికించి తీసి చల్లార్చి రోజుకొక మారుగా వారం రోజుల పాటు రాస్తే 8వ రోజు కల్లా ముఖం అద్భుత కాంతితో ప్రకాశిస్తుంది. సొంటి, పిప్పిలిగుండ, గుడూచి, కంటకారికలు నోటిలో పోసి మరిగించి తాగితే జీర్ణశక్తి పెరుగుతుంది. వాతదోషం వల్ల వచ్చే నొప్పులు తగ్గుతాయి. కరజ, కర్కట, ఉసిర, బృహతి, కటిరోహిణి, గోక్షురాలు కలిపి కషాయం చేసుకుని తాగితే తలత్రిప్పు, మూర్ఛ, మంట, పిత్తజ్వరం, అతి నీరసం తగ్గిపోతాయి. పిప్పలి పొడిని పాలు, నెయ్యి, తేనెలతో కలిపి కషాయం తీసి తాగితే గుండెదడ, దగ్గు, తీవ్ర మధ్యంతర జ్వరాలు తగ్గుతాయి. ఈ జ్వరాలను విషమ జ్వరాలను కూడా అంటారు. ఆవు పేడ నుంచి నీటిని వేరు చేసి కాకజంఘ రసంతో కలిపి పాలు పోసుకుని తాగినా విషమ జ్వరం మరి రాదు. సొంటిని పాలలో వేసి మరిగించి చల్లార్చి త్రాగినా విషమజ్వరం కుదురుతుంది. యష్టిమధు, ముస్తా, ఉప్పుగడ్డ, బృహత్ఫలాలను మెత్తగా నూరి నస్యం వలె చేసి పీలిస్తే కమ్మగా నిద్రపడుతుంది. దాన్ని మిరియాలు తేనెలతో కలిపి తింటే మరింత బాగా పనిచేస్తుంది. కాకజంగ వేరుని తల చుట్టూ కట్టుకుని పడుకుంటే నిద్రపడుతుంది. నూనెతో పుల్లంబల్ని తయారు చేసి సర్జరసాన్ని కూడా కలిపి చల్లని నీటితో వేసి శరీరానికి పూస్తే వేడి మంట, రక్తంలో మలినాలు, వీటికి కారణమైన జ్వరం నశిస్తాయి. శైలి, శైవల, అగ్నిమంత, సొంటి, పాషాణ, భేదగా శోభాంజనాలను కానీ, గోక్షుర, వర్ణ, చెన్న, శోభాంజనపు వేర్లను హింగు యవక్షారాలతో కానీ కషాయం చేసుకుని తాగితే పిత్తవాయువులు దారిలోకి వస్తాయి. కషాయం ఎప్పుడైనా ఒక అర్ధకర్ష ప్రమాణంలోనే తీసుకోవాలి. రోగి వయసును బట్టి మోతాదు మార్చాలి. పిప్పలి, పిప్పలి వేరు, భల్లాటకాలు నీటిలో మరిగించి తాగితే అజీర్ణం వల్ల వచ్చే మూర్ఛ రోగాలు నశిస్తాయి. ఊరు స్తంభ రోగానికి అశ్వగంధ మూలకాలను చీమల పుట్ట పైనుంచి తెచ్చిన మన్నుతో కలిపి పట్టి వేస్తే మంచి ఫలితం ఉంటుంది. అంటే తొడలు మరలా కదులుతాయి. అలాగే సంఘాతవాతం కూడా బృహతీక వేరుని గుండ చేసి నీటిలో కలుపుకుని తాగితే పోతుంది. తుఫాను వల్ల చెట్లు కూలిపోయినట్లు ఆర్ద్రక వేరు తగర్లను కలిపి మజ్జిగతో తాగితే జింజిని వాతం అనే మొండి జబ్బు కూలిపోతుంది. అస్థి సంహారం అనే ఔషధిని రోజు అన్నంలో కలుపుకొని తిన్నా, అంబలి లేదా జావతో కలిపి తాగినా వాయుదోషం, ఎముకల పగుళ్ళు నశిస్తాయి. పాదాలు పీకితే నొప్పి పెడితే వాటికి వేచిన ధాన్యాన్ని గుండ చేసి మేకపాలతో నేతితో రంగరించి పూస్తే శాంతి లభిస్తుంది. తేనె, నెయ్యి, ఉప్పుగడ్డ, సిగ్ధ, బెల్లం, గైరిక, గుగ్గిలం, సర్జరసాలను ముద్ద చేసి ఛాతీకి పూస్తే ఊపిరితిత్తులకు సోకిన రోగాలు నశిస్తాయి. అరిపాదాల బాధలు ఆవనూనె రాసి పొగరాని నిప్పుపై వెచ్చగా కాచితే ఉపశమిస్తాయి. శరీరంపై పగుళ్ళు, కాలిన గాయాలు నేతిని సర్జరసం, జీరక, హరితకి ముద్దకు కలిపి పూస్తే తగ్గిపోతాయి. వేడి నూనెను యవభస్మంతో కలిపి పూసినా ఆ బాధలు తగ్గుతాయి. బాగా వేచి పొడి చేసిన నువ్వులను గేదె వెన్నతోనూ భల్లాటంతోనూ సస్యంగా చేసి పీలిస్తే గుండెలో కలిగిన అడ్డంకులు తొలగుతాయి. ఇదే మిశ్రమాన్ని పొక్కులకి కురుపులకి పూసినా మంచి గుణం గోచరిస్తుంది. కత్తి వంటి వాటి వల్ల కలిగిన గాయాలకు కర్పూరాన్ని, ఆవు పాల నుండి తీసిన వెన్నని పెట్టి శుభ్రమైన తెల్లని గుడ్డతో కట్టుకడితే నొప్పి వెంటనే ఆగిపోతుంది. గాయం చీము పట్టదు, వాసన ఉండదు. కత్తికోతలు, శరపుంఖ, లజ్జాలుక, పాటవేళ్లను ఆకులను పిండిగా చేసి నీటితో తడిపి రాస్తే వెంటనే మానిపోతాయి. అపామార్గ వేరుని నీటిలో నూనెలో మరిగించి ఆ మిశ్రమంలో కలిపిన గుడ్డతో కాపడం పెడితే ఏ దెబ్బ వల్ల కలిగిన నొప్పి అయినా మాయమవుతుంది. అభయమూలికను ఉప్పుగడ్డ సొంటిలతో కలిపి నూరి నీటితో కలిపి తాగితే అజీర్ణం నుండి విముక్తి లభిస్తుంది. ఓ విచిత్రం వింటావా విశాలాక్షినాథ? వేపవేళ్ళను నడుముకి చుట్టుకుంటే కంటి నొప్పులు ఎంతటి తీవ్రంగా బాధిస్తున్నా వెంటనే పోతాయి. శన వేరుని తాంబూలంలో కలుపుకుని తింటే మూత్ర సంబంధి రోగాలు, వీర్యము కారుటలో ఇబ్బందులు తొలగుతాయి. బియ్యం, ఆవవేరు, మాతులొంగ గింజలు తీసుకుని ఆవిరితో ఉడికించి మధ్యలో హరిద్రం వేసి తీసి చల్లార్చి శరీరానికి పూసుకుని ఉంటూ ఉంటే వారం రోజుల్లోనే శరీరానికి నునుపు, కాంతి వస్తాయి. శ్వేత అపరాజిత వేపాకుల రసాన్ని కానీ గురిగింజ రసాన్ని కానీ సస్యంలా వాడితే ఢాకిని, బ్రహ్మరాక్షసి, భూత ప్రేతాది దురదృష్టాలు పట్టవు. ఎలుగుబంటి పాలను రోహిత చేప మాంసంతో నూనెలో పోసి మరిగించి ఒంటికి రాసుకుంటే అన్ని జబ్బులు తగ్గుతాయి. ఆ నూనెతోనే అభ్యంగన స్నానం చేస్తే మరీ మంచిది. చందన జలం నుండి సస్యాన్ని చేసి పీలిస్తే రాలిపోయిన రోమాలు మరలా మొలుస్తాయి. లాంగలిక గోళాన్ని చేతిలో పట్టుకొని దానితో శరీరం అంతటిని రుద్దితే వరి బీజం తగ్గుతుంది. క్రూర విషసర్పాలను పుట్టలో ఉండగానే నెమలి రక్తాన్ని పోయటం ద్వారా చంపవచ్చు. పుష్య నక్షత్ర మండలంలో చంద్రుడు ప్రవేశించినప్పుడు ఒక సుదర్శన మూలాన్ని తెచ్చి ఇంటి మధ్యలో ఉంచుకుంటే ఆ గృహానికి పాములు రావు. పిల్లి మాంసాన్ని, మలమూత్రాలను, హరితాలను మేకపాలలో ఉడికించి ఒక ఎలుకను పట్టుకొని దాని ఒంటికి పూర్తిగా పట్టించి వదిలేస్తే ఆ చోట ఉన్న ఎలుకలన్నీ పారిపోతాయి. త్రిఫల, అర్జున పుష్ప, భల్లాటక, శిరీషక, లాక్ష సర్జరస, విడంగ, గుగ్గుల ముద్దను బాగా కాల్చి ఆ పొగలను ఒంటినిండా వ్యాపింపచేస్తే అన్ని ఈగలు, దోమలు నశిస్తాయి. ఓం శాంతి శాంతి శాంతి.